గట్టుప్పల్ మండల కేంద్రంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక రెండు లక్షల మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా గట్టుప్పల్లో బాణసంచాలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గట్టుప్పల్ మండల అధ్యక్షుడి నామని జగన్నాథ, మండల ఉపాధ్యక్షుడు రావుల రమేష్, గట్టుప్పల్ గ్రామ శాఖ అధ్యక్షులు సామల యాదయ్య, సీనియర్ నాయకులు నామాని బుచ్చయ్య, చెరుపల్లి ఆంజనేయులు, మొహమ్మద్ అబ్బాస్, బాణావత్ రాజు, మాదగాని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
అది కవర్ వీకి పెట్టాలి.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.